ఈ యాభై నాలుగు వేల ఎకరాలకు అసలు విలువే లేనట్టు, ఈ యాభై నాలుగు వేల ఎకరాలైతే అసలు సరిపోనట్టు, ఈ యాభై నాలుగు వేల ఎకరాల్లో అయితే కేవలం ఒక మున్సిపాలిటీ మాత్రమే కట్టగలగ కట్టగలము. మనం ఒక గ్లోబల్ సిటీ కట్టుకోవాలి అంటే ఇంకా భూమి కావాలి అని ఇప్పుడు పదకొండేళ్ల తర్వాత మీరు మాట్లాడుతున్నారు అంటే యాభై నాలుగు వేల ఎకరాలు, వాటిలో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు మరి ఇప్పుడు మిమ్మల్ని ఏమనుకోవాలి? వాళ్ళందరినీ మీరు వెన్నుపోటు పొడుస్తున్నట్టు కాదా? ఇప్పుడు కొత్తగా సేకరించే భూమి సేకరించకపోతే అసలు పాత ముందు సేకరించిన భూమికి అసలు విలువే లేనట్టు మీరు మాట్లాడుతుంటే మీరు మానసికంగా రైతులని భయపెట్టే లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగా మీకు అనిపించటం లేదా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. అసలు చంద్రబాబు గారు ముఖ్యంగా సమాధానం చెప్పాల్సింది, యాభై నాలుగు వేల ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో భూమి సేకరించారు. అందులో మె మెజారిటీ ముప్పై నాలుగు వేల ఎకరాలు సంబంధించి రైతుల దగ్గర నుంచి మీరు తీసుకున్నారు. ఇంకో ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. మరి ఈ భూమి అంతటిని ఏం చేశారు?